Hi friends అందరికీ. సో తిరుపతిలో ఈ క్వార్టర్స్లో అయితే మేము రూమ్ తీసుకున్నాం అన్న వాళ్ళతోటి. సో క్వార్టర్ అయితే చాలా లుక్ సూపర్గా ఉంది. సో అందరికీ హాయ్ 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 నా తరఫు నుంచి అన్న తరఫు నుంచి. సో అయితే లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం. లోపల చూసుకున్నట్టయితే చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. ఏరియా మాత్రం మస్తులో ఉంది. త్రీ బ్లెక్స్ విల్లా ఓవరాల్గా కానీ మస్తు ఉంది. మెట్లు డిజైన్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంది. సో మేమైతే లెఫ్ట్ గురించి అయితే థర్డ్ ఫ్లోర్ ఇచ్చారు. వ్యూ గురించి తీసుకున్నాం మేము ఈ రూమ్ అయితే. వ్యూ అయితే చాలా అందంగా అంటే చాలా అందంగా ఉంది. పైనకెళ్ళి చూస్తే మాత్రం వేరే లెవెల్. మీరు చూస్తారు కదా, ఇప్పుడు వెయిట్ చేయండి వన్ మినిట్. సో లెఫ్ట్ కూడా వచ్చేసింది. Tirupati lift cottage, <laughs> separate cottage. పైకి పోయినాక వ్యూ చూపిద్దాం. వావ్, చూడడానికి ఎంత లుక్ అయితే ఉంది, హాసమ్ ఉంది. సో ఎదురుగా కనిపిస్తుంది అదే మా రూమ్. సో ఓపెన్ చేయంగానే సర్ప్రైజ్, నాకే సర్ప్రైజ్ చేసారు మా వాళ్ళు. సో చూసుకున్నట్టు రూమ్ చూడండి. రండి రూమ్ టూర్ చెప్పండి, ఏమేమి ఉన్నాయి ఇంట్లో?
Sofa, sofa, dining table, dining table, washroom,
Dining table, washroom,
and separate balcony.
balcony scenery.
Separate balcony.
Wow,
Wow,
ఇక్కడ చూస్తే
great balcony. Explain చేద్దామా? Let's go.
ఏంటి ఇక్కడ ఏం చేస్తాం?
బాల్కనీలో మంచి వ్యూ చూస్తున్నాం.
వ్యూ చూస్తున్నాం. ఇదిగోండి చూడండి వ్యూ. మీరు కూడా తిరుపతి రూమ్ టూర్ ఏం చేస్తున్నాం?
తిరుపతి రూమ్ టూర్.
ఏం చేస్తున్నాం?
Tirupati room tour. Tirupati room tour.
Viraj come first.
Come fast fast.
ఏం చేస్తున్నాం ఇక్కడ? ఏం చేస్తున్నాం ఇక్కడ
Tirupati room tour.
చెప్పు. చెప్పవా ఈరోజు ఏంటి? చెప్పవా ఈరోజు ఏంటిని? బర్త్డేనా? Happy birthday.
Happy birthday
Thank you.
happy birthday.
రెండు సోఫాలు ఉన్నాయి.
Let's go.
Let's go.
Let's go.
నడు నడు చూపి, నువ్వు రూమ్ చూపి.
Room చూపించాలి. మా డాడీ మమ్మీ లేవండి. మా డాడీ మమ్మీ లేవండి. లేవండి. హాయ్.
ఇది వచ్చేసి వాష్రూమ్. ఇది వచ్చి వాష్రూమ్. అది షవర్ బాత్రూమ్.
ఇంకా బాల్కనీ.
ఇది లైట్ చేయాలి.
ఓం విరాజ్. ఇదే తిరుపతిలో మా రూమ్ టూర్ అయితే. ఇది చాలా అందంగా అయితే ఉంది బిల్డింగ్ అయితే. మీరు కూడా క్వార్టర్స్లోకి వచ్చేసారు ఫ్రెండ్స్. నెక్స్ట్.